Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ ఉన్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఈరోజు నేనైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే వ్యూస్ తక్కువ అవుతా ఉన్నాయి. కనీసం ఒక 10 మెంబర్స్ కూడా చూడట్లేదు నా వీడియోస్ అయితే. ఎందుకో ఏమో మరి నచ్చట్లేదేమో. ఇంకా ఈరోజు అయితే నేనైతే కర్రీ అయితే చికెన్ అయితే వండుతున్నా. అమ్మా బాబా ఏంటిది పాప? సరే పెడతలే, పెడతా పెడతా పెడతా. అగో వచ్చింది. ఇట్లా ఇద్దరు పిల్లల్ని వేసుకుని కూడా నేనైతే వీడియోలు తీసి పోస్ట్ చేస్తూ ఉన్నా అనమాట. అయినా కూడా ఎవరైతే నన్ను అయితే ఎక్కువ ఏమంటారు ఎంకరేజ్ చేయట్లేదు, నన్ను సపోర్ట్ అయితే చేయట్లేదు అనమాట నాకు. సరే ఓకే చేయకుండా మళ్ళీ అనుకున్నా, ఇంకా సైలెంట్గా ఉన్నా అనమాట. అదే సాయంత్రం ఆలోచిస్తూ ఉన్నా నేను, ఈరోజు వీడియో పెట్టలేదు కదా, వీడియో పెట్టలేదు కదా, వ్యూస్ రాని మనకి వీడియోస్ పెట్టడం ఎందుకు అనిపిస్తూ ఉంది నాకు. సర్లే అనుకున్నా, ఇంకా వ్యూస్ వస్తే వచ్చినాయి లేకపోతే లేదు, ఇక దాని గురించి పెద్ద టెన్షన్ పడని అవసరం లేదనుకున్నా. వీడియోస్ అయితే ఇక నార్మల్గానైతే చేద్దామనేసి అయితే ఇక డిసైడ్ అయినమాట. రైస్ అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నా. కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట సింకులో, అవైతే తోమేస్తా. ఇంకా మార్నింగ్ టిఫిన్కి నేనైతే దోశ చేద్దామనేసి బియ్యం అయితే నానబెట్టేసుకున్నా. బియ్యమును మినపప్పు ఇవైతే నానబెట్టేసుకున్నా. ఇవైతే మిక్సీ పడతా, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నేనైతే ఇప్పుడే అప్లోడ్ చేస్తా వీడియోనైతే, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉంటా.